దేశవ్యాప్తంగా నాలుగు రోజుల నుంచి ఇండిగో విమాన సర్వీసులు నిలిచిపోయాయి. ఇండిగో సంక్షోభంతో ప్రత్యేక విమానాలు, రైళ్ల ఏర్పాటు చేస్తున్నారు. ప్రయాణికుల కోసం ప్రత్యేక రైళ్లు నడుపుతోంది రైల్వే శాఖ. ముప్పై ఏడు రైళ్లకు నూట పదహారు అదనపు కోచ్లు జోడించింది రైల్వే శాఖ. సికింద్రాబాద్, చెన్నై, చెర్లపల్లి, కోల్కతా మధ్య ప్రత్యేక రైళ్లు అందుబాటులోకి తెచ్చింది. హైదరాబాద్ నుంచి ముంబైకి స్పెషల్ ట్రైన్లు నడుపుతున్నారు. స్పెషల్ రైల్లో బెర్తులు ఖాళీగా ఉన్నాయని రైల్వే శాఖ ప్రకటించింది. శుక్రవారం ఒక్కరోజు వెయ్యికి పైగా విమాన సర్వీసులు రద్దు చేసింది. దీంతో ఇతర విమాన సర్వీసుల రేట్లు భారీగా పెంచారు. పరిస్థితిని పర్యవేక్షిస్తున్నారు కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు. వీలైనంత త్వరగా సాధారణ పరిస్థితులు నెలకొల్పేందుకు పౌర విమానయాన శాఖ ప్రయత్నాలు చేస్తుంది. రోజంతా పనిచేసేలా కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసింది. మరో నాలుగు రోజులు ఇదే పరిస్థితి కొనసాగే అవకాశం ఉందని తెలుస్తుంది. పైలట్ల పని గంటలు, విశ్రాంతి విషయంలో ఇండిగోకు తాత్కాలిక మినహాయింపులు ఇచ్చింది పౌర విమానయాన శాఖ. ఇండిగో సంక్షోభంపై ఉన్నత స్థాయి దర్యాప్తు కొనసాగుతోంది.